హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసేవాళ్ళు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంక ఇదైతే ఫ్లిప్కార్ట్ నుంచి నేను కొన్ని ఐటమ్స్ అయితే బుక్ చేశాను. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే చూపిస్తాను చూడండి. చెప్పులు అయితే బుక్ చేసుకున్నాను. చెప్పులు షాప్కి వెళ్ళి తీసుకోవాలంటే చాలా రేట్ చెప్తున్నారు. ఈ చెప్పులు మనం షాప్లో తీసుకోవాలంటే 500 చెప్తారు. కనీసం 500 చెప్పేసి 450కి కానీ లేదనుకోండి 400కి అలా అయితే ఇస్తారు. నేను ఫ్లిప్కార్ట్లో అయితే నాకు 269 ఏమో పడింది. చెప్పులు కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను చూసి బుక్ చేస్తే ఎలా ఉన్నాయో సేమ్ అలాగనే ఉన్నాయి. డిజైన్ కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ అంతా అయితే చాలా బాగుంది. 250కి 260కి ఈ మోడల్ రావాలంటే ఇంక ఇలాగనే ఉంటుంది. చెప్పులు అయితే నాకు బాగా నచ్చినాయి. కాకపోతే ఏంటంటే సైజు కొంచెం తక్కువగా ఉంది. ఇంకొంచెం పెద్ద సైజు అయితే నాకు కరెక్ట్గా సరిపోయిద్ది. కొంచెం తక్కువగా అనిపిస్తుంది. తక్కువగా ఉంటే మనం చెప్పులు వేసుకుంటే అంత అయితే బాగుండదు. అందులో పొలం వెళ్ళేటప్పుడు వేసుకున్నాను అనుకోండి, ఇంకా రాళ్ళు గుచ్చుకోవటం, ముళ్ళు గుచ్చుకోవటం అలా అయితే జరిగిద్ది. అందుకని కొంచెం పెద్ద సైజు అయితే తీసుకుందాం అనుకుంటున్నా. ఈ నెంబర్ అయితే 6 నెంబర్ అయితే నాకు సరిపోలేదు, 7 అయితే సరిపోయిద్దట్టుంది. 6, 7, 8 అలా అయితే ఉన్నాయి. ఇంకా 7, 8 అంటే ఎంత పెద్ద చెప్పులు వస్తాయో, 6 అయితే ఇంకా బాగా సరిపోయిద్దిలే అనుకున్నాను. కాకపోతే 6 సైజు కూడా సరిపోలేదు, 7. ఈసారి నుంచి చెప్పులు బుక్ చేసుకోవాలంటే నా నెంబర్ అయితే 7. నా హైట్ ఉన్న వాళ్ళైతే ఎక్కువ శాతం ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళు 7 తీసుకోండి. కొంచెం హైట్ తక్కువగా ఉంటారు చూడండి, వాళ్ళైతే 6 నెంబర్ బుక్ చేసుకోండి, సరిపోయిద్ది. ఇదైతేనేమో మా అమ్మాయికి హెయిర్ కోసమని బుక్ చేశాను. ఏదో బేబీ హెయిర్ వస్తే అదేదో స్ప్రే చేసుకుంటారంట. ఇంకా అదైతే ఒకటి బుక్ చేస్తాను. ఇంకా అది కూడా బాగానే ఉంది. ఇదైతే రిటర్న్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా మా అమ్మాయికి అయితే హాస్టల్కి పంపించేస్తాను. చెప్పులు సేమ్ అవే తీసుకుంటాను, కానీ కాకపోతే కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకుంటాను. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. ఫ్లిప్కార్ట్లో క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తున్నాయి. నేను ఇప్పటికి 2-3 డ్రెస్సులు అయితే బుక్ చేసుకున్నాను. ఇంకా చెప్పులు ఇలాంటివి చిన్న చిన్నవి అయితే బుక్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి సేమ్ నేను ఫోన్లో చూస్తే ఎలా ఉన్నాయో ఇంకా బుక్ చేసుకుంటే కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా సేమ్ అలాగనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం సైజులు తేడా ఉంటే ఒక్కోసారి మనం సైజు కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం, కొంచెం తక్కువ పెట్టుకుంటాం, అలా అయితే వస్తుంది. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇప్పుడు నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్లిప్కార్ట్లో నేను తీసుకుంటున్నాను కదా, మంచి వస్తున్నాయి, బాగుంటుంది క్వాలిటీ. అందుకని కొన్ని అయితే నాకు నచ్చినవన్నీ పోస్ట్ చేసి పెడుతున్నాను. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకలేదనుకోండి ఇంకెవరిష్టం వాళ్ళదనుకోండి. మీకు కనుక నచ్చింది ఈ ప్రోడక్ట్ నాకు అవసరం అనుకుంటే మాత్రం తప్పనిసరిగా తీసుకోండి. పైన అయితే నేను ఇంకా లింక్ అనేది ఇస్తాను కదా, ఆ లింక్ కనుక ఆన్ చేశారంటే మీకు నచ్చిన ఐటెం అయితే కొనుక్కోవచ్చు. ఇంక నేనైతే గొంతులు అవన్నీ కసువులు అయితే ఊడ్చేసాను, బట్టలు అయితే తీస్తున్నాను. ఉదయం పూట నాకు గొంతులు కసువు ఊడటానికి కుదరలేదు, ఎండబడింది అనుకోండి, సాయంత్రం పూట అయితే ఊడ్చుకుంటాను. ఇంకా గొంతులు రెండు అయితే కసువులు ఊడ్చేసాను, బట్టలు అయితే తీస్తున్నాను. బట్టలు అయితే డాబా మీద ఆరేయట్లేదు, కిందే ఆరేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కువగానే ఉంటుంది కదా, ఇంట్లో ఉంటే చల్లగా ఉంటుంది కానీ బయటకు వెళ్తే మాత్రం కొంచెం ఎండ ఎక్కువగానే అనిపిస్తుంది. కొంచెం పలచగా ఉన్న బట్టలు అయితేనేమో ఇటువైపున గొంతులో ఆరేస్తాను, కొంచెం మందంగా ఉన్న బట్టలు అయితేనేమో ఇప్పుడు చూపించాను కదా తీగ, ఆ తీగ మీద ఆరేస్తాను, బాగా ఆరిపోతాయి. ప్యాంట్ అనేది కొంచెం మందంగా ఉంటుంది కదా, అదైతే ఆరలేదు. మళ్ళీ తీసి ఇంక మడతేసి అరమారలో పెట్టాను అనుకోండి వాసన వస్తుంది. ఆ ప్యాంట్ ఒక్కటే కాదు మిగతా బట్టలు కూడా పాడైపోతాయి. అందుకని కొంచెం తడిగా ఉన్న బట్టలు మాత్రం అలాగనే వదిలేసేయండి. కొంచెం తడిగానేగా ఉంది కదా, ఉంది ఏమైంది రేపు వేసుకుంటాం కదా మనం అని మడతేసి పెట్టుకున్నాం అనుకోండి బట్టలన్నీ కంపు వాసన వచ్చేస్తాయి. అందుకని బాగా ఆరిపోయిన తర్వాతే మడతలు వేసుకొని పెట్టుకోండి. ఏమైతే తీగ మీద ఉంటే రేపు తీసుకోవచ్చు. బట్టలన్నీ పాడైపోయినాయి అంటే పెద్ద రిస్క్ అయిపోయిద్ది, మళ్ళీ వాటన్నిటిని శుభ్రం చేసుకోవాలి, ఇంకా అదంతా పెద్ద రిస్క్లేండి. ఇంకా నవీన్ అయితే ఉదయం పూట పాలు తాగలేదు. నేను కూడా ఉదయం పూట టీ పెట్టుకోవడం మర్చిపోయాను. ఒక్కోసారి అలాగనే ఉంటుంది నా టీ సంగతి, మర్చిపోతుంటాను. మర్చిపోయి ఒక్కోసారి మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు తాగుతాను, ఒక్కోసారి ఏమో సాయంత్రం తాగుతుంటాను. సాయంత్రం టీ మర్చిపోయినాయి అనుకోండి నైట్ అన్నం తినేటప్పుడు, లేదనుకోండి అన్నం తిన్న తర్వాత పడుకోబోయేటప్పుడు తాగుతూ ఉంటాను. ఒక్కోసారి ఇలా జరుగుతూ ఉంటుంటుంది. ఇంకా టీ తాగటం మర్చిపోయాను కదా, సరే మర్చిపోయానులే ఇంకెందుకులే దాని గురించి అని వదిలేను. ఆ టీ గిన్నెలో కనిపిస్తూ ఉన్నాయి అనుకోండి, ఈరోజు టీ తాగలేదు టీ తాగలేదని ఇంకా అదే ఆలోచనతో ఉంటాను. పడుకున్నా కూడా ఇంకా నాకు నిద్ర పట్టదు. అందుకని కొంచెమైనా సరే వేడి చేసుకొని తాగుతాను, అప్పుడే తృప్తిగా అనిపించిద్ది. ఈరోజైతే ఇంకా ఉదయం పూట టీ అయితే తాగలేదు. ఇంకా నవీన్ పాలు అడిగితే అప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ఈరోజు అసలు నేను ఉదయం టీ పెట్టుకోలేదు కదా, టీ తాగలేదు కదా అని చెప్పేసి. ఇంకా నవీన్కి అయితే పాలు ఇచ్చేసి నేనైతే టీ పెట్టుకున్నాను. టీలో నేనైతే ఈరోజు స్నాక్స్ వెరైటీగా తింటున్నాను. ఇప్పుడు అందరూ ఫోన్లో చూపిస్తున్నారు కదా, ఇందులో చక్రాలు చెక్కలు అవన్నీ వేసుకొని తింటున్నారు. ఉదయం పూట అయితే టిఫిన్ మానుకునేలా తింటున్నారు కొంతమంది అయితే. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తింటున్నాను. అసలు మా సైడ్ అయితే ఇలా తిన్నే తినరు, నాకు తెలియని కూడా తెలియదు ఫోన్లో చూసేంత వరకు. అసలు మా ఇంట్లో వాళ్ళైతే మాత్రం ఏంటి తిండి పిచ్చి తిండి పిచ్చి పిచ్చిగా తింటున్నావు అంటున్నారు. మా నవీన్ అయితే అసలు చీ చీ ఎలా తింటున్నావు పిచ్చి తిండి పిచ్చి అంటున్నాడు. అసలు వాడికైతే నచ్చను కూడా నచ్చలేదంట. కొంచెం పెడతా తినరా అంటే నాకు వద్దమ్మా అంటున్నాడు. టీలో బిస్కెట్లు నంచుకొని తింటాం తెలుసు, బ్రెడ్ తింటాం తెలుసు, కానీ ఇలా చక్రాలు ఇలాంటివి తింటారని మాత్రం నాకైతే తెలియదండి. ఇంకా అలవాటైన వాళ్ళు తింటారులే, ఎవరిష్టం వాళ్ళది. మనం తినకూడదు తినాలి అని అయితే మనం అనకూడదు, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి. కొంతమంది అరిసెల్లోనంట పప్పు వేసుకొని తింటారంట, అసలు ఏంటో పెరిగేసుకొని తింటారు కొంతమంది, పాయసంలో కూడా పెరిగేసుకొని తింటారు. ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇవన్నీ వింటుంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. మేమైతే ఎక్కువ హాట్ తింటాం కదా, అలాగనే స్వీట్ ఇష్టపడే వాళ్ళు అలా పప్పు వేసుకొని తినను, ఇంకా పెరిగేసుకొని తినను. కొంతమంది అయితే పాయసంలో సాంబార్ పోసుకొని తింటుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి, ఒక్కొక్క రకంగా తింటారులేండి, ఇంకెవరి ఇష్టాలు వాళ్ళవి. ఇంక ఇదైతే ఉదయం పూట వీడియో. ఇంకా ఉదయం పూట అయితే ఇంకా మన రెగ్యులర్ మార్నింగ్ రొటీన్ అయితే మొదలైపోయిద్దిగా. వంటగదిలోకి వచ్చేసి ఇంకా పిండి గిండి అయితే ఉంది ఫ్రిడ్జ్లో, ఇడ్లీ పిండి అయితే ఉంది, తీసి అయితే బయట పెట్టేశాను. ఇంక ఇడ్లీ పిండిలో గోధుమ పిండి అయితే కలుపుతున్నాను, దోశలు పోద్దాంలే అని చెప్పేసి. పునుగులు అయితే వేయట్లేదు ఈ మధ్య, ఆయిల్ ఫుడ్. నవీన్కి మొన్నే కదా కొంచెం జ్వరం వచ్చింది, ఇంక ఇప్పుడే డీప్ ఫ్రైలు ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి వేయట్లేదు. గోధుమ పిండి అయితే కలిపి పెట్టేశాను, కొంచెం ఉప్పేసి. ఇంక ఇదైతే దోశల్లాగా పోస్తాను. ఇందులోకి మనం చట్నీ కూడా అవసరం లేదు, అల్లం పచ్చడి కానీ ఇంట్లో టమాటా పచ్చడి, పండు మిర్చి పచ్చడి అవి వేసుకొని అయినా తినొచ్చు. లేదనుకోండి పైన కొంచెం కారం చల్లుకొని అయినా తినొచ్చు. నవీన్కి అయితే మాత్రం కొంచెం కారం చల్లిస్తాను, వాడైతే ఇష్టంగా తింటాడు కారం వేసుకొని అయితే. పిండి కలిపేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు కదం పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో వాళ్ళు బ్రష్ చేసుకుని వాళ్ళు టిఫిన్ అన్నప్పుడు ఎవరికి వాళ్ళకి వేడివేడిగా అయితే దోశలు పోసేయవచ్చు. ఈ దోశలు ఆరిపోయిన తర్వాత బాగుండవు, కొంచెం సాగినట్టుగా చప్పదనంగా అనిపిస్తాయి. వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. ఏ టిఫిన్ అయినా ఏ అయినా కానీ వేడివేడిగానే తింటేనే బాగుంటాయిలేండి. ఆరిపోయిన తర్వాత టేస్ట్ అయితే అంత బాగుండదు. ఇంకా అంట్లు స్టాండ్లో అంట్లు అయితే సర్దుకుంటున్నాను, ఈలోపు అంట్లు కడుగుదాంలే అని చెప్పేసి. ఈ అరమార్ అనేది గ్యాస్ బండ కింద ఉంటుంది కదా, కొంచెం డస్ట్ అనేది ఎక్కువగానే పడతా ఉంటుంది. గ్యాస్ పొయ్యి మీద మనం ఏ ఒకటి వండుతూ ఉంటాము, అవన్నీ కింద రాలుతూ ఉంటాయి. ఇంకా అంట్లు సర్దబోయే ముందు కొంచెం అరమార అనేది ఖాళీ అయిద్ది కదా, ఇంకా అవన్నీ తీసైతే కొంచెం ఒక క్లాత్ తీసుకొని అయితే తుడిచేశాను. ఒక్కోసారి అంట్లు సర్దేటప్పుడు మనం ఏం చేస్తామంటే వేరే అరమారలో పెట్టుకోవాల్సినవి కూడా ఇక్కడే పెట్టేస్తాము. ఒక్కోసారి బద్ధకం వచ్చేసిద్ది. అలాగనే నేనైతే 2 డబ్బాలు పెట్టేశాను. ఒకటేమో స్టీల్ పప్పు డబ్బా పెట్టాను, ఒకటేమో మొన్న నవీన్గా పెరుగు చట్నీ చేసి స్కూల్కి పంపించాను కదా, ఆ డబ్బా కూడా ఇక్కడే పెట్టేశాను. అవైతే అరమారలో పెట్టుకుంటాను, ఎందుకంటే అవి మనం రోజువారీ వాడం కదా, ఎప్పుడో ఒకసారే కదా వాడేది. ఇంక అందుకని వేరే అరమారలో అయితే పెడతాను. ఇంకా అవి తీసి అయితే పక్కన పెట్టేశాను, వేరే అరమారలో సర్దుకుందాంలే అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఈ అంట్లు అయితే సర్దుతున్నా. ఇంక ఈ ప్లేట్లు గరిటెలు అవన్నీ ఉంటాయి కదా, ఇవైతే మాత్రం ఇంక అక్కడ పల్లెల వంక అయితే ఉంది, ఇంకా అందులో అయితే వేసుకుంటాను. నేనైతే పల్లెల వంకనే అంటాం మేమైతే. సర్దుతుంటే గిన్నెలు కూడా పడిపోతూ ఉన్నాయి. ఈరోజు కూడా పిల్లలకి స్కూల్ లేదు కదా, రిపబ్లిక్ డే కదా. రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి, ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను. అయినా పోస్ట్ ఒకటి పెట్టానులే. రిపబ్లిక్ డే అంటే మా చిన్నప్పుడు మాత్రం ఇంకా జెండా ఎగరేస్తారు, మనకి చాక్లెట్లు బిస్కెట్లు పెడతారని ఇదే తెలుసు, కానీ దాని గురించి అయితే అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. ఇప్పుడిప్పుడైతే మనకు తెలుస్తుంది, కానీ చిన్నప్పుడైతే మాత్రం అంతే, చాక్లెట్ల పండగ బిస్కెట్ల పండగ అని స్కూల్కి వెళ్ళి ఇంకా వాళ్ళు పెట్టిన బిస్కెట్లు చాక్లెట్లు అవి తెచ్చుకునే వాళ్ళం. అంటే చిన్నపిల్లలం కదా, తెలియదు కదా, మనం అలాగనే అనుకుంటూ ఉంటాము. ఇప్పుడు పిల్లలైతే చాక్లెట్లు బిస్కెట్లకి ఏం ఆశపడుతున్నారు, రోజు తింటానే ఉంటారు కదా వాళ్ళు. మనకైతే అప్పుడు ఉండవు కదా, అప్పుడు ఎప్పుడో ఒకసారి షాపులకి వెళ్ళి కొనుక్కుంటాము. ఎక్కువ శాతం ఇంట్లో ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తినటమే. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూట్ల అన్నం తినటమే, వేరే ఏమీ ఉండదు. మాకు టిఫిన్ అయితే మాత్రం సండే టిఫిన్ చేసుకుంటాం, కానీ మిగతా రోజుల్లో టిఫిన్ కూడా ఉండదు. గారెలు, ఈ చెక్కలు, చక్రాలు, పిండి వంటలు ఉంటాయి చూడండి, అవి మాత్రం పండగలకే చేసుకుంటాము. మిగతా టైంలో బాక్సుల్లో స్కూల్కి పెట్టుకొని వెళ్ళటానికి స్నాక్స్గా చేసుకోవటం ఇవన్నీ అయితే ఏముండదు. ఇంకా అప్పుడు వాళ్ళకి ఇంక ఇవన్నీ తెలిసిందే అనుకోండి. మనకు అప్పుడు పై తిండ్లు ఇలాంటివన్నీ చాలా తక్కువగా ఉంటాయి కదా, ఎప్పుడో ఒకసారి తినేవాళ్ళం. పండక్కి ఇలా పిండి వంటలు, చెక్కలు, చక్రాలు అవి వండితే అసలు ఇంకా ఎన్నో సంవత్సరాలు అవుతుంది తినక అని కరువు వచ్చినట్టుగా తినేవాళ్ళం. ఇంకా ఇంట్లో వాళ్ళు తినమనక ముందే మనమే తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా ఇంట్లో ఉన్నాయి కదరా, చెక్కలు చక్రాలు ఉన్నాయి, అరిసెలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయిగా తినండి అంటే 2 రోజులు తినేసి మూడో రోజు ప్రతిరోజు ఇవేనా మేము తినేది, మాకు బోరు కొడుతుంది, వేరేగా ఏదన్నా వెరైటీగా ఏదన్నా చేసి పెట్టమని అడుగుతున్నారు. మనకైతే అలా ఉంటుందండి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి కాబట్టి ఆశగా తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకేమో ఎప్పుడు కావాలి అంటే అప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి వాటి విలువ తెలియట్లేదు. మన చిన్నప్పుడు రిపబ్లిక్ డే అంటే కనీసం బిస్కెట్లు చాక్లెట్ల కోసమన్నా స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పిల్లలైతే వెళ్ళట్లేదా, ఒకరోజు సెలవు దొరికినా దొరికిద్దిలే అనుకుంటున్నారు. ఇంకా ఊర్లో స్కూల్కి ఉంటేనేమో అక్కడికి వెళ్తున్నారు, లేదనుకోండి అది కూడా లేదు. ఏదైనా ఎక్కువగా దొరుకుతుంటే దాని విలువ తెలియదు, దొరకనప్పుడే దాని విలువ తెలిసేది. ఇంకా అంట్లయితే మొత్తం కడిగేశాను. ఇంకా అంట్లు కడిగిన తర్వాత ఇంకా గాబులో నేను వాడుకుంటాను కదా ఈ చెంబులు, డబ్బాలు ఇవన్నీ అయితే ఇంకా పాచిపెట్టినప్పుడు అంట్లన్నీ రుద్దిన తర్వాత స్టీల్ కబ్బర్ ఉంటుంది కదా, ఆ స్టీల్ కబ్బర్ పెట్టి అయితే రుద్ది క్లీన్ చేస్తాను. ఈ స్టీల్ గిన్నె కంటే కూడా ఈ తెల్ల డబ్బాలు ఉన్నాయి కదా, ఇవైతే ఎక్కువ పాచి పడతా ఉంటాయి. ఇవైతే మందు డబ్బాలు, పొలానికి మేము మందులు వేస్తాం కదా, ఆ డబ్బాలు మందులు అయిపోయిన తర్వాత వీటిని ఇలా కట్ చేసి 1-2 రోజులు కొంచెం సరుపు నీళ్ళు కానీ ఏయో ఒకటి వేసి పక్కన పెట్టేస్తాం. 2-3 రోజులు, ఒక వారం రోజులు అలాగే పెట్టేసి తర్వాత శుభ్రంగా కడిగేసి వాడుకుంటాం. ఇదివరకు అయితే పేడ వేసి పెట్టేవాళ్ళు, ఆ పేడ వాసనకి మందు వాసన అంతా పోయిద్దిలని చెప్పేసి. ఇప్పుడైతే పేడ అవన్నీ ఎవరు వేస్తున్నాం, వేయట్లేదు కదా.
ఇంకా మామూలుగా ఒక సరుపు నీళ్ళు అయితే వేసి 2-3 రోజులు అయితే పక్కన పెట్టేసి తర్వాత అయితే క్లీన్ చేసి వాడుకుంటాను. ఇప్పుడు ఇవి కూడా ఎవరు వాడట్లేదు. బాత్రూంలోకి అందరూ జగ్గులు మగ్గులు అని అలాంటివి కొనుక్కొచ్చుకుంటున్నారు. మనకి దినాలకు వస్తున్నాయి కదా స్టీల్ తెపాలు, అలాంటివి మనం ఇలా వాడుకోవచ్చు. బాత్రూంలో కానీ ఇలా గాబుల దగ్గర కానీ వాడుకోవచ్చు. ఇంట్లో చాలా తెపాలు ఉంటున్నాయి, ఏం చేసుకుంటాం వాటిని మనం? ఇంకా అమ్ముకున్నా కానీ ఎక్కువ రేటు రావట్లేదు, ఎవరికన్నా ఇచ్చినా కానీ ఎవరు తీసుకుంటారో. దినాలకు వచ్చినవి కొంతమంది తీసుకోవడానికి ఇష్టపడరు. ఇంకా మనం ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. స్టీల్ అనుకోండి చాలా సంవత్సరాలు వస్తాయి, అదే ప్లాస్టిక్ అయితే త్వరగా పగిలిపోతూ ఉంటాయి, మళ్ళీ కొనుక్కుంటూ ఉండాల్సి వచ్చింది. ఇంక ఇడ్లీ పిండితో అయితే ఇంక ఇదిగోండి దోశలు అయితే పోస్తున్నాను. ఇడ్లీ పిండితో దోశలు కూడా బాగానే వస్తాయి, కాకపోతే మనం పోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పోసుకోవాలి. గ్యాస్ అనేది ఎక్కువ హై ఫ్లేమ్లో ఉండకూడదు, ఎక్కువ సిమ్లో ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇంక ఇంట్లో వాళ్ళకైతే వేడివేడిగా దోశలు పోసిస్తున్నాను. ఈ దోశ పోసేసి నవీన్కైతే ఇస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది తప్పనిసరిగా కామెంట్లు అయితే చెప్పండి. ఓకే, బాయ్. రేపు మళ్ళీ కలుద్దాం.